వచ్చింది. ఇప్పుడు వర్గీకరణ అవుతుంది. ఆ విషయంలో మేము రిప్రజెంటేషన్ తమరికి ఇవ్వగలుగుతాం.
ఇప్పుడు ఏమంటున్నారు మీరు? ఎక్కడ రావాలంటున్నారు, ఎట్లా పోవాలంటున్నారు?
అదే సేమ్ అంతకుముందు ఏ ఇప్పుడు ఏమంటున్నామంటే
బీసీఏలో రావాలని
అదే చాలా మంది చెప్పారు అట్లా, దాని గురించి
ఏలా రావాలి,
ఏలా ఏలా ఏలా
అడుగుతున్నాను నేను.
బీసీఏలో రావాలి.
ఏ
గోపాల్,
2 members
మేము గ్రామ దేవతల పూజారులం సార్. పొద్దు పూర్వకాలం నుంచి చనిపోయేదాకా ఏదైతే కార్యక్రమాలు ఉంటాయో అన్ని కార్యక్రమాలు మేము బైండ్ల వాళ్ళం చేసేవాళ్ళం.
ఎవరు
పండుగలు కూడా చేస్తున్నాము. ఇది ప్రజెంట్ కూడా నడుస్తుంది హైదరాబాద్లో గవర్నమెంట్ పండుగలు అన్నీ మేము చేస్తున్నాం.
ఉప్పలమ్మ, పోచమ్మ పండుగలు ఎల్లమ్మ, పోచమ్మ అన్ని వీళ్ళే చేస్తారు.
అన్నీ మేమే చేస్తాం.
అంటే ఆ ప్రొసీజర్ రెగ్యులర్ అయ్యగారు చేయరు సార్, వీళ్ళే చేస్తారు, బైండ్లో చేస్తారు.
బ్రాహ్మణ కులంలో మేము చేసింది శక్తి బ్రాహ్మణ.
ఇంకా బొడ్రాయి పండుగ కూడా మేమే చేస్తాం సార్. అది మెయిన్ ఊర్లో మెయిన్ కీలకమైన ఘట్టం అదే సార్.
ఇంకోటి ఏంటంటే మేము పూజ చేస్తేనే మైసమ్మ, ఎల్లమ్మ, పోచమ్మనే సాక్షాత్ అవుతుంది. బైండోళ్ళు చేస్తుంది, వేరే వాళ్ళు చేస్తే ఆమె నచ్చదు. ఇది కూడా చెప్తున్నాం మీకు ఫర్ your kind information. మేము బైండోళ్ళు జమిడిగా వేసుకొని కొడితేనే ఆమె సాక్షాత్ అమ్మవారు రావాల్సింది.
అమ్మవారు రావాల్సింది.
అదే అన్నమాట మెయిన్ ఇంపార్టెంట్. ఇంతకుముందు కూడా మేము ఊషామేరి కమిషనర్ ముంగట కూడా నేను శ్లోకాలు చదివి చెప్పాను కూడా, ఆయన ఓకే అన్నాడు కూడా. ఇప్పుడు మా రిజర్వేషన్లో ఏ గ్రూప్లో
సార్ వృత్తిపరంగా, ఎడ్యుకేషన్ పరంగా
సార్ అంబుల్ రిక్వెస్ట్, వృత్తిపరంగా కానీ విద్యాపరంగా కానీ ఏది అవసరం ఉంది మేము దాన్ని
స్టాటిస్టిక్స్ మొత్తం తీసి చూస్తే నాకు అర్థమైపోతుంది మీ ప్లేస్మెంట్ ఎక్కడ ఉంది అనేది, మీ ప్లేస్మెంట్ ఎక్కడ ఉంది అనేది తెలుసు.
దాంట్లో కొంచెం కొంచెం మీ
మొత్తం పొలిటికల్, ఎడ్యుకేషన్,
చూసి పొలిటికల్
ఎడ్యుకేషన్ ఎలాంటి మాకు
ఎంప్లాయ్మెంట్ ప్రతిదీ
ఎంప్లాయ్మెంట్
లబ్ధి పొందలేదు.
20 సంవత్సరాల నుంచి తెప్పిస్తుంది.
మీ తరఫు నుంచి మాకు అలాంటి లబ్ధి కావాలి.
20 సంవత్సరాల నుంచి తీసుకొచ్చి స్టడీ చేస్తుంది. 20 సంవత్సరాల నుంచి తెప్పిస్తుంది.
అవును సార్,
కాబట్టి ఎక్కడ కూడా మిస్ కాదు. ఏది సైంటిఫిక్ ఇన్ఫర్మేషన్ అనాలిసిస్ ఏదైతే ఉందో మా సర్పంచ్ నుంచి ఎంపీ దాకా, దాని తర్వాత హై స్కూల్ దగ్గర నుంచి, కాలేజ్ నుంచి, ప్రొఫెషనల్ కోర్సెస్ నుంచి, మళ్ళీ అన్ని డిపార్ట్మెంట్, పోలీస్ డిపార్ట్మెంట్ కూడా, జ్యుడిషియల్ డిపార్ట్మెంట్ కూడా తెప్పిస్తుంది.
అవును అవును.
స్టేట్లో అయిన అన్ని నియామకాలు 2000 నుంచి 2024 వరకు రిజర్వేషన్ బెనిఫిట్ ఏ విధంగా పొందినారు అనే దాని మీద సంపూర్ణ తరో
మీరు నాకు కొద్దిగా
మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే మాకు వృత్తి వచ్చేసి మా విలేజ్లలో బయల వృత్తి, మాకు ఆధారం అంటూ ఏం లేదు.
స్టడీ. మీ దాంట్లో ఇంకోటి
మెయిన్గా ఈ వృత్తి ఏంటంటే చాలా ఇబ్బంది జరుగుతుంది మాకు.
ఇప్పుడు ఏం చెప్పినారంటే మీ వాళ్ళు this వృత్తి ఉంది కదా, occupation taken away by other community Also
సార్ అవును, బయల వృత్తి. right.
Exactly.
we are also not capable of doing our own,
Satisfied
అవును,
so that also creating vacuum to make our livelihood అని చెప్పినారు.
రైట్, అవును సార్, అవును. అదే, ఎందుకంటే ఆ వృత్తి మీద దెబ్బ పడడం వల్ల
అది కూడా నోట్ చేసుకున్నాం.
ఇప్పుడు అది అశోక్ వన్ మినిట్,
ఆర్థికంగా మేము వెనుక పడిపోతాం.
ఆ విధంగా లేదు, ఆ ల్యాండ్స్ అవి ఇవి బిజినెస్ అటువంటివి ఏం లేవు, వృత్తి కూడా ఇప్పుడు అంత సాగటం లేదు అని
ఏం లేదు సార్. అది కూడా ఎందుకంటే వాళ్ళు ఒగ్గోలు వస్తున్నారు, అదర్ క్యాస్ట్ వాళ్ళు వచ్చి మా పండుగలకు అడ్డంగా ఉండి మాకు రాకుండా అది చేస్తారు.
విషయాలు చెప్పినారు.
ఆ విషయంలో కాన్సన్ట్రేషన్ పెట్టి దాన్ని ఇంప్లిమెంట్ చేయండి.
రైట్, thank you.
మీరు కొద్దిగా 2 నిమిషాలు సమయం ఇస్తే కనుక నేను మా బైండ్ల వృత్తిలో మేము పూజ ఏ విధంగా చేస్తామో నేను ఒక 2
లేదు, తెలుసు తెలుసు తెలుసు, చాలా మంది చెప్పినారు, తెలుసు తెలుసు.
శ్లోక
మీరు పూజ చేస్తేనే అమ్మవారికి మీరు ఇట్లా
ఎస్
అమ్మవారికి కానీ
చేస్తారు, దేనికైనా మీరే చేయాలా
సాక్షాత్
పెళ్ళిళ్ళు కానివ్వండి, పుట్టుగోత్రాలు
చేయాలా, అన్నీ చేయాలి.
పాట
ఏదైనా కానీ
చచ్చిన
వినిపి సార్, ఒక పాట, చిన్న రిక్వెస్ట్, ఒక్కటే
ఒక పాట వినిపిస్తాం.
ఒక్క నిమిషం, 1 minute.
పాట, ఒక్క నిమిషం.
తొల తొల విజ్ఞమస్తు దూర్జగి నందన నీకు మ్రొక్కెదన్, తొల తొల విజ్ఞమస్తు దూర్జగి నందన నీకు మ్రొక్కెదన్, ఫలితము సేయవయ్య నిన్ను వార్తన చేసెదన్, లోకనాయక గణనాయక నీకు మ్రొక్కెదన్. తల్లి నిన్ను దలచెద దండంబు పెట్టద కాపాడవమ్మ కన్న తల్లి, తల్లి నిన్ను దలచెద దండంబు పెట్టద కాపాడవమ్మ కన్న తల్లి, అవని జనుల కొంగు బంగారమైన దేవాశికామణి, అవని జనుల కొంగు బంగారమైన దేవాశికామణి, శివుని పట్టంబు రాని గుణమని శ్రీగిరి భ్రమరాంబిక అని ఈ విధంగా స్టార్ట్ చేసి ప్రతి ఒక్క కార్యం కూడా మేము చేస్తాం సార్.
Right, thank you, thank you.
మీరు ఈ సమయాన్ని మాకు ఇచ్చినందుకు చాలా చాలా రుణపడి ఉంటాము.
మా కమిషన్ తరఫు నుంచి కూడా ధన్యవాదాలు.
మా అభ్యర్థన మీరు మన్నించి.
మీరు వచ్చినారు, ఇక్కడ మాకు కోఆపరేట్ చేస్తున్నారు.
సార్ అదే అదే అదే, ఎందుకంటే మాకు మెయిన్గా వృత్తి మన
మాకు మీరు లేకుంటే మాకు ఇన్ఫర్మేషన్ ఎట్లా ఉంటుంది?
సార్, తెలుగుతో పాటు ఉర్దూ కూడా ఉంది సార్ మా తన.
ఎడ్యుకేషన్.
ఒకసారి అన్నీ ఉన్నాయి సార్ మా తన.
అన్నీ ఎన్నో ఉన్నాయి ముందు.
Thank you.
Thank you sir.